Hello guys, welcome back to our channel. Day 4 of Vinayaka Chavithi. So ఇవాళ మా వినాయకుని దగ్గర ముగ్గుల పోటీ పెట్టారు. సో ఇంకా ముగ్గు కంప్లీట్ అవ్వడానికి అయితే 40 మినిట్స్ టైం ఇచ్చారనమాట మాకైతే ఇక్కడ. ఇంకా మా వాళ్ళందరూ ఫుల్ టెన్షన్గా హడావుడిగా మస్తు ఇంట్రెస్ట్ పెట్టేస్తున్నారు ముగ్గులైతే. సో ఇంకా మాతో పాటు మీరు కూడా ఈ ముగ్గుల పోటీ చూసేయండి. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఏంటి అనేది. సో ఇంకా మా అందరి ముగ్గులు చూసిన తర్వాత ఏ ముగ్గు బాగుంది ఏంటి అనేది మీరు కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా అలానే మన ఛానల్ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముగ్గుల పోటీ అయితే మా కాంప్లెక్స్లో వాళ్ళ వరకే అనమాట. అంటే మేము అన్ని షాపుల వాళ్ళందరం కలిసి చేసుకుంటున్నాం అనమాట వినాయక చవితి. సో ఇంక ఇక్కడ నా ముగ్గు కూడా కంప్లీట్ అయిపోతుంది, ఇంకా టైం కూడా అయిపోవచ్చింది. సో అన్ని ముగ్గులు కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయి ఏ ముగ్గు అనేది. ఇదైతే ఫస్ట్ ముగ్గు, సెకండ్ ముగ్గు, ఇంక ఇదైతే థర్డ్ ముగ్గు అనమాట. సో ఇదైతే నా ముగ్గే, పక్కన వినాయకుడు కూడా ఉన్నాడు చూడండి. సో ఇది ఫోర్త్ ముగ్గు అనమాట. ఈ ముగ్గు అయితే ఫిఫ్త్ ముగ్గు, ఇంక ఇదైతే నెంబర్ 6 ముగ్గు అనమాట. సో అందరూ చాలా కష్టపడి ఎంతో ఇంట్రెస్ట్తో వేశారు ముగ్గులు. సో ఇదైతే సెవెంత్ ముగ్గు, ఇది వచ్చేసి ఎయిత్ ముగ్గు అనమాట. సో ఇంక ఇది నైన్త్ ముగ్గు, ఇది 10th ముగ్గు. సో అన్ని ముగ్గులు చూసిన తర్వాత ఏది బాగుంది కామెంట్ చేయండి. సో ఏ ముగ్గు బాగుంది అనేది ఇంకా చెప్పడానికి ఇక్కడ జడ్జెస్ వస్తున్నారనమాట మాకైతే ఇప్పుడు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు మేమైతే ఇక్కడ కొంచెం సేపు డ్యాన్సులు వేస్తున్నాము.
Amulya Songs. Amulya Songs. Amulya Songs.
సో ఇంకా డ్యాన్స్లలో పడి అసలు విషయం మర్చిపోయాం కదా. సో ఇంకా మా ముగ్గులలో 1st prize అయితే నాకే వచ్చిందనమాట. ఇంకా ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. Okay guys, bye, thank you.
షాప్లో ఉంది.